ముసలోడే కానీ మహానుభావుడు మన చంద్రాలు సార్. tdp శ్రేణులే సంబరపడుతున్నాయట. ఇటీవల కుర్చీ మడతపెట్టి డైలాగ్ సోషల్ మీడియాలో ఫేమస్ గా మారింది. దీంతో మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడత పెట్టే పాటను సైతం పెట్టడం విశేషం. అయితే ఈ పాట దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ఏకంగా కొందరు సెలబ్రిటీలే డాన్సులు చేస్తూ సోషల్ మీడియాలో అలరించారు. అయితే తాజాగా ఏపీ రాజకీయాల్లో సైతం ఈ మాట వినిపిస్తుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. తాజాగా చంద్రబాబు నోటి నుంచి వచ్చిన కుర్చీ మడత పెట్టే కామెంట్స్ సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్నాయి. ఓ సీనియర్ జర్నలిస్టు రాసిన విధ్వంసం అనే పుస్తక ఆవిష్కరణ సభలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక జర్నలిస్టు ధర్మాగ్రహం దేశ చరిత్రలో తొలిసారి పాలనపై పుస్తకం రావడం దురదృష్టకరమన్నారు. ఇది అమరావతి రైతు మహిళలకు అంకితం చేయడం గర్వంగా ఉందన్నారు. మరో 54 రోజుల్లో ఏపీలో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, మా బాధ్యత మేము నెరవేరుస్తామని చంద్రబాబు ప్రకటించినా కిందనున్న జనాల్లో tdp లో అసలు స్పందనే లేకుండా పోయింది. ఎందుకంటే అధికారంలోకి రాము అని వారంతా డిసైడ్ అయిపోయారు. ఈ సందర్భంగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై సెటర్లు పడుతున్నాయి. ఆ చొక్కా మడత పెడతాడట, మీరు చొక్కాలు మడత పెడితే మా tdp జన సైనికులు కుర్చీలు మడత పెడతారని చంద్రబాబు కామెంట్ చేశారు. ఇదే సభలో జనసేన అధినేత పవన్తో పాటు వామపక్షాల నేతలు కూడా ఉన్నారు. చంద్రబాబు హాట్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా tdp కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది.
ఎన్నికల తర్వాత నీకే జనాలు కుర్చీ మడతపెట్టి కొడతారంటూ నెటిజన్లు విభిన్నంగా కామెంట్స్ చేస్తున్నారు.